ఇక దేవుడు నిన్ను దాచినప్పుడు, దేవుడు నిన్ను కాపాడుకోవాలనుకున్నప్పుడు ఎవ్వరూ నిన్ను ఏమి చేయలేరు. నీ తల వెంట్రుక కూడా నేల రాల్చలేరు. ఇది నీ తల వెంట్రుక రాలాలన్నా ఎవరి అనుమతి కావాలి? దేవుడు అనుమతి కావాలి. కనుక ప్రియులారా, వాక్యం బాగా నేర్చుకోండి, వాక్యం బాగా చదువుకోండి. ఈ రోజు సేవకులకు నిజమే చాలా కష్టం, కానీ సేవకుల కష్టాలకు, క్రైస్తవుల కన్నీళ్లకు కారకులైన వారందరూ కూడా దేవునికి ఒకానొక రోజు సమాధానం చెప్పాలి. వాళ్ళను మనం వదిలిపెడతామేమో, కానీ ఆయన విడిచిపెట్టాడు, ఆయన వదిలిపెట్టాడు. కనుక మీరు ధైర్యంగా ఉండండి. కొత్తగా జరిగేది ఏమీ ఉండదు. మునుపు జరిగిందే ఇక ముందు కూడా జరగబోయేది. కొత్తవి ఏమీ జరగదు, జరగబోదు అని దేవుడు చెప్పాడు. కనుక ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి? బైబిల్ తెలిసినప్పుడే ఇవన్నీ తెలుస్తాయి. ఇవన్నీ తెలిసినప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాము, కంగారు పడం, టెన్షన్ పడం మనం. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అప్పుడున్న వాళ్ళకి ఇంకా భయంకరంగా జరిగాయి, ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ అన్నట్టుగా కనపడుతుంది. కానీ ఏదైనా ఒకటే, కొత్తదనం అయితే ఏమీ లేదు. అప్పుడు శ్రమ, ఇప్పుడు శ్రమ, అప్పుడు హింస, అప్పుడు కష్టం, ఇప్పుడు కష్టం. ఇవి మాత్రం ఎప్పటికీ సాధారణంగా మనకు ఉండేవే. భయపడకండి.